ఈరోజు మనం వచ్చేసి చంద్రిక డబల్ టూ సీడ్ తెలుసుకున్నాము. రైతు ద్వారానే పూర్తి సమాచారం తెలుసుకున్నాము. ఎకరానికి ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశం ఉంది, నల్లి తట్టుకునే రకమా ఇది కాదా, వైరస్కి తట్టుకుంటుందా కాదా, అలాగే మనకి తాలు శాతం ఉందా లేదా, బరువు శాతం మనకి ఎంత నడుస్తుంది ప్రజెంట్ టోటల్గా తెలుసుకుందాము. సార్ మీ పేరు?
నజీర్ అండి, ముచ్చర్ల షేక్ నజీరు, ముచ్చర్ల.
నజీరు. ఏ ఊరు? ముచ్చర్ల. సార్ మీ పేరు?
సార్ నా పేరు Satish, Shri Vinayaka seeds Khammam distributor.
Satish, Khammam distributor. Sir మీరు తోట ఏ సీడ్ ఎంచుకున్నారు ఇప్పుడు ప్రజెంట్?
ఇది Chandrika double two
Chandrika double two. Okay, ఎలా ఉంది ఇప్పుడు మీకు?
చాలా బాగుందండి.
ఎక్కడ తీసుకున్నారు?
ఈ రైతు మిత్ర ఏజెన్సీ.
రైతు మిత్ర ఏజెన్సీ. సో ఇది తీసుకోకముందు మీకు ఎలాంటి సీడ్ తీసుకోవాలనుకున్నారు మీరు?
మేము అక్కడికి పోయి అడిగినామండి. అక్కడికి పోయి అడిగితే ఇది చాలా బాగుంటుంది, కొత్తగా వచ్చింది, ఇది వేయండి అని చెప్పారు. తీసుకొని వేసినాం.
అప్పుడు మీరు భయపడారు ఏమైనా?
భయం ఏమి లేదు, ఎక్కడ నమ్మకం కదా షాప్లో ఎప్పుడు తీసుకునే దగ్గర.
ఎక్కడ తీసుకున్నారు షాప్?
ఇక్కడే ముచ్చర్లో, ముచ్చర్లే
ముచ్చర్లో తీసుకున్నారు. ఓకే, ఇప్పుడు ఎకరానికి ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశం ఉంది మీకు?
ముప్పై నుంచి ముప్పై ఐదు పక్కాకు వచ్చిందండి.
ముప్పై నుంచి ముప్పై. ఎన్ని కోతలు వచ్చే అవకాశం ఉంది?
మూడు కోతలు.
మూడు కోతలు కంపల్సరీ. ఫస్ట్ కోత అయిందా?
కాలే కాలే.
కాలే. మీకు ఎలా అనిపిస్తుంది? మీకు ఈ సీడ్ వేయడంలో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
గుండె మీద చేసుకుని చెప్పండి, నిజంగా చాలా బాగుంది. చాలా మంది అనుకుంటారు కదా ఫేక్స్ ఇవన్నీ అనుకుంటారు.
అట్లా ఏం లేదండి, చాలా బాగుంది. చూసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా,
రైతులు పక్క రైతులు ఏమంటున్నారు?
చాలా బాగుంది అంటారు. చాలా మంది వచ్చి అడుగుతారు, ఏం విత్తనం ఇది, ఏం విత్తనం ఇది అని.
చాలా మంది వచ్చి అడుగుతున్నారు. సో ఇప్పుడు తాళ్ళు ఎక్కువగా ఉందా మీకు?
తాళ్ళు లేదండి, లేదు
తాళ్ళు లేదు, తాళ్ళు లేదు ఎక్కువ. పై కొమ్మ దాకా కూడా కాస్తున్నాయి మనకు.
లేదు లేదు లేదు. కాస్తుంది కాస్తుంది, ఎగురు వస్తుంది, పోతుంది.
అందరిది ఎలా ఉంది మరి? అందరిది
అందరిది నల్లి వచ్చి ఉన్నాయండి తోటలు.
అందరు నెల వచ్చిందా? సరిగా అంత క్రాప్ లేదా, అంత కనబడట్లేదా?
లేదు, చాలా బాగుంది.
మరి ఇది మందుల మహిమనా లేకుంటే సీడ్ మహిమనా?
సీడ్ మయమే,
ఎంత మందులు కొట్టినా కూడా సీడ్ మంచిగా ఉండాలి కదా.
సీడ్ మ సీడ్ మంచిగా ఉంది.
సీడ్ మంచిగా మనం ఏం చేయలేం కదా, అది కూడా మెయిన్ ఇంపార్టెంట్.
అవును.
సో
నమస్తే అండి, నా పేరు తాలూరు సతీష్, శ్రీ వినాయక సీడ్స్ ఖమ్మం డిస్ట్రిబ్యూటర్ అండి. సంగం సీడ్స్ సంగం సీడ్స్ గత ఇరవై సంవత్సరాల రైతులని నమ్మకాలకి ఎక్కడ ఎటువంటి చిన్న రిమార్క్ లేకుండా మంచి నాణ్యమైన విత్తనాలు ఇచ్చి తనకంటూ గుర్తింపు ఉన్న సీడ్ అండి ఈ కంపెనీ. మనం ఎన్నో కష్టాలు ఎదురు రెండు వేల పదహారులో పెద్ద విపత్తు ఎదుర్కొన్నా కానీ ఈ కంపెనీ నుంచి చిన్న రిమార్క్ లేకుండా చాలా స్వచ్ఛమైన క్వాలిటీ విత్తనాలు ఇచ్చి కంపెనీ ఈ రోజు కూడా అదే స్థాయిలో నిలబడగలిగిన వ్యవస్థ అండి. ఈ సంగం సీడ్ వచ్చేసి చంద్రికా డబల్ టూ ఒక ప్రత్యేకత, మనం నల్లిని తట్టుకోగలుగుతుంది. మీరు చూస్తే గనుపు దగ్గర నల్లి నల్లి ప్రభావం చూడండి, చాలా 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 తక్కువగా ఉంటుంది. మీకు పూతలో తామర పురుగును కూడా పూర్తిగా తామర పురుగు ఉన్న ఉన్నా కూడా మీకు పిందె కట్టు దిగింది చూడండి దాన్ని. ఏ కంపెనీ ఏ విత్తనంలో కూడా ఇటువంటి సాధ్యం కాలేదు. తామర పురుగు ఉన్నా కానీ పిందె కట్టు దిగింది. పిందె కట్టు దిగింది అంటే ఆటోమేటిక్గా దీనికి ఇదేం లేదు. మీరు అది దాన్ని అబ్జర్వేషన్ చేయండి. తామర పురుగు ఉన్నా కానీ అంటే ఇది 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 విత్తనం ప్రత్యేకత అండి. నల్లి, ఎర్రనల్లి ఇలా తీవ్రమైన సమస్య. మీరు చుట్టుపక్కల చేలన్నీ చూడండి, ఎర్రనల్లితో బాగా ఇబ్బందిగా ఉంది. ఈ చేను చూడండి, కొట్టే ప్రతి మందు దీని సెట్ సెట్ అవుతుంది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి. సరే, ఈ ఈ రోజు ప్రతిదీ బాగుంది, వాతావరణ రీత్యా అన్ని కంపెనీలు అన్ని విత్తనాలు బాగున్నాయి. కానీ అందులో ఇప్పుడు నేను చెప్పాను కదా, చిన్న చిన్న డిఫాల్ట్ ఈ పక్క చేలు, సరే విత్తనంతో కంపెనీలతో సంబంధం లేకుండా పక్క చేలు వెళ్ళి చూడండి, నల్లి ప్రతి చేనుకి నల్లి, ఆ నల్లి ఆ నల్లి కనీసం పిందె కట్టుబడి దిగిన పరిస్థితిలో ఉంది. ఈ రైతు సరే ధైర్యంగా మనకు రెండు ఎకరాలు వేసి కొత్త విత్తనమైనా ధైర్యంగా వేసి చాలా అద్భుతంగా చేశారు. ఓ పదిహేను వందల మంది రైతులు వీక్షించారు. చూసిన రైతు ప్రతి రైతు చాలా బాగుందన్నారు. మాకు ఇక్కడ ఖమ్మం ముచ్చర్లలో రైతు మిత్ర ఏజెన్సీస్ ద్వారా చిన్న తిరుపతి సత్యనారాయణ గారు అనే డీలర్ ద్వారా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏ ఈ చుట్టుపక్కల ఏడెనిమిది గ్రామాల్లో ఈ విత్తనం కావాలని చెప్పేసి ముందు నుంచి ఇదిగా ఉన్నారండి. Thank you.